వేసవి కాలంలో అధికారులు గ్రామాలకు వెళ్లి ప్రజలతో మమేకమై తాగునీటి సమస్యలు తెలుసుకోవాలని సూచించారు కలెక్టర్ పమేలా సత్పతి. ఇక్కడ ఇబ్బందులు లేకుండా వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కరీంనగర్ కలెక్టరేట్లో తాగునీటి సరఫరాపై తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల స్పెషల్ ఆఫీసర్లతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాలతో పాటు పట్టణాల్లో తాగునీటి సరఫరాలో ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. తాగునీటి సరఫరాకు సంబంధించి రెండు వందల పది అత్యవసర పనులు చేపట్టేందుకు వివిధ గ్రాంట్ల కింద ఐదు కోట్లు మంజూరయ్యాయన్నారు. ఇందులో భాగంగా గ్రామాల్లో చేపట్టిన బోర్వెల్స్, పంపుసెట్లు, మిగతా అత్యవసర మరమ్మతు పనులు సత్వరమే పూర్తి చేయాలని సూచించారు. మండల స్పెషల్ ఆఫీసర్లు ప్రతిరోజు గ్రామాలను సందర్శించాలని ఆదేశించారు. తాగునీటి సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. గ్రామాల వారీగా గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్లు కార్యదర్శులతో సమీక్ష నిర్వహించాలని చెప్పారు. ఎల్ఎండి రిజర్వాయర్లో రోజురోజుకు నీటి నిల్వలు తగ్గుతున్నాయని, ఆయా గ్రామాల్లో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయని పేర్కొన్నారు. పరిస్థితిని అర్థం చేసుకుని ప్రజలు తాగునీటిని పొదుపుగా వాడుకోవాలని, వృధా చేయొద్దని సూచించారు. అధికారులు ఎలాంటి ఆటంకాలు లేకుండా మిషన్ భగీరథ ద్వారా తాగునీటి సరఫరా చేయాలని కలెక్టర్ పేర్కొన్నారు.
సో డ్రింకింగ్ వాటర్ది టూ త్రీ రివ్యూస్ మనం మన లెవెల్లో మనం చేసాము. బట్ మాకు ఎట్లా అనిపించింది అంటే, unless whatever information we are processing అది జీపీ వరకు, అంటే పబ్లిక్ వరకు వెళ్తలేదు అనుకుంటే, అంటే ఇష్యూ రిమైన్స్ అన్రిజాల్వ్డ్. సి, ఇప్పుడు వాటర్ క్రైసిస్ అంటే ఇప్పుడు it's not yet crisis, so there is yet to happen. ఒకవేళ ఇదే రకంగా మనకి బల్క్ సప్లై నుంచి డెఫిసిట్ ఉంటే, కంటిన్యూ డెఫిసిట్ ఉంటే ఏదైనా క్రైసిస్ రావచ్చు. కానీ ప్రస్తుతానికి it is basically a exercise in judicious water management. So మనకి రూరల్ కానీ అర్బన్ ఏరియాస్ చూస్తే డిపార్ట్మెంట్ లెవెల్లో, ఫర్ ఎగ్జాంపుల్ రూరల్ ఏరియాస్ చూస్తే, సో ప్రత్యేకంగా వాళ్ళు ఒక ఫార్మాట్ ఇచ్చి ఆ యాక్షన్ ప్లాన్ తయారు చేసి, అంటే మూడు రకాలు వాళ్ళు ఫస్ట్ ఐడెంటిఫై చేశారు. ఏంటంటే బోర్వెల్స్ని ఫ్లష్ చేయాలి, పాత బోర్వెల్స్ని. Second is your pump sets, pump sets ఏదైనా ఉంటే పంప్ సెట్స్ని రీపేర్ చేపియాలి.